అనగనగా ఎలుక ఒకరోజు ఒక వజ్రాన్ని మింగింది. వజ్రం యొక్క యజమాని ఎలుకలు పట్టేవాణ్ణి పిలిపించాడు. వాడు గదిలోనికి వెళ్ళగానే అలాంటి ఎలుకలు చాలా ఒక గుంపుగా ఉన్నాయి. ఒక ఎలుక మాత్రం దర్జాగా కూర్చొని ఉంది. ఎలుకలు పట్టేవాడు దర్జాగా ఉన్న ఎలుకను ఒకే దెబ్బకు చంపేశాడు. అదే వజ్రాన్ని మింగిన ఎలుకని గుర్తుపట్టేశాడు. దానికి వ్యాపారి ఆశ్చర్యపోయి, అన్ని వందల ఎలుకల్లో అదే వజ్రాన్ని మింగిన ఎలుకని ఎలా గుర్తుపెట్టావు అని అడిగాడు. దానికి వాడు చెప్పిన సమాధానం, ఏముంది సార్, మూర్ఖులకు అనుకోకుండా ఐశ్వర్యం వస్తే కళ్ళు నెత్తికి ఎక్కి ఎవరితోనూ కలవకుండా గొప్పవాళ్ళమైనట్టు ఫోజులు కొడతారు. అలా ఫోజులు కొట్టి ఆ ఎలుక తన వారితో కలవకుండా దొరికిపోయింది సార్ అన్నాడు. నడమంత్రపు సిరి వస్తే మూర్ఖులకు పొగరు తలకు ఎక్కి మా అంతటి వారు లేరు అని ఫీల్ అవుతుంటారు. అందుకే డబ్బున్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా కాదు సార్, ఎప్పుడూ ఒకేలా ఉండడమే మేలు. ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. అందుకే అంటారు కదా, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, అదే ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. నిజమే కదా?